అందరికీ నమస్కారం అండి. మనం చూసుకుంటే కనుక కేసీఆర్ తెలంగాణకి చాలా మేలు చేశాడు. 2 సార్లు సీఎం అయిన తర్వాత తెలంగాణనైతే బంగారు భవిష్యత్తు బాటలో నడిపాడని చెప్పి సగం మందికి పైగానే ఆయనకి చాలామంది ఓటింగు వేసిన వారు కూడా ఉన్నారు. ఆ రకంగా ఉన్నారు కాబట్టే 2 సార్లు కూడా ఆయన్ని గెలిపించారు. హైదరాబాద్ను కూడా చాలా చక్కదిద్దారు ఆయన. అయితే అటువంటి వ్యక్తి ఇప్పుడు చాలా తీవ్ర దుఃఖంలో ఉన్నట్టు తెలుస్తుంది. అదేంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఓటమి బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ ఇచ్చిందని తెలుస్తుంది. అయితే త్వరలో మరో భారీ షాక్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చూడబోతున్నారు అని పార్టీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కేటీఆర్ నాయకత్వంలో ఉప ఎన్నికలో ఓడిపోవడం కేటీఆర్ను ఒక ఫెయిల్యూర్ లీడర్గా నిలబెట్టింది. కారు దిగనున్న మరో 10 మంది ఎమ్మెల్యేలని చెప్పేసి సమాచారం అందుతుంది. అయితే ఈ క్రమంలో కేటీఆర్ని నమ్ముకుంటే రాజకీయాలలో నట్టేట మునుగుతామా అన్న చర్చ పార్టీలో జోరుగా సాగుతుందని తెలుస్తోంది. ఇప్పటికే 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు షాక్ ఇచ్చి కాంగ్రెస్ గూటికి చేరిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజా రాజకీయ పరిణామాలతో మరో 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు సమాచారం అందుతుంది. ఈ విధంగా అయితే కేసీఆర్కి ఇంకా సెలవు చెప్పి అందరూ కూడా వేరే పార్టీకి వెళ్ళిపోయే నిర్ణయాల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.